హాయ్ అండి. మనం ఈరోజు మిగిలిపోయిన చికెన్ తోటి ఇలా చేద్దాం. కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక ఆనియన్ని వేసుకుందాం. ఆనియన్, కరివేపాకు రెండు వేసి వేగనిద్దాం. ముందుగానే కట్ చేసినటువంటి ఆనియన్ని, కరివేపాకుని వేసుకొని వేగనిద్దాం. దానిలో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేద్దాం. 2-3 పచ్చిమిర్చిలు కట్ చేసుకోండి, 2 చాలు. 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి ఇలా వేసేసుకుందాం. ఇవి కూడా వేగాక 2 టమాటోస్ని కట్ చేసుకొని సన్నగా తరిగి అలా పెట్టుకున్న పక్కన వాటిని కూడా వేసేద్దాం. ఇవి ఒక్కసారి అలా కలయి తిప్పుదాం. కలయి తిప్పిన తర్వాత వీటిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 బంగాళాదుంపల్ని, మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా, అంటే మనం మన చికెన్ ఎంత మిగిలిందో దాన్ని బట్టి వేసుకుందామండి. మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. కరెక్ట్గా సరిపోయేటట్టుగా చికెన్ ఫ్లేవరు తెలిసేలాగా ఉండేటట్టు కొంచెం, అంటే నా దగ్గర కొంచెమే చికెన్ ఉంది కాబట్టి నేను కొంచెమే బంగాళదుంపలు రెండే వేసుకున్నాను. దీనిలోకి ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం, ఎందుకంటే ఆ చికెన్లో మసాలా ఉంటుంది కదా, అందువల్ల ఒక్క స్పూన్ కారమే వేసాను. ఎందుకంటే బంగాళదుంపలు సరిపోయేటట్టుగా. ఇలా ఒకసారి కలిగి తిప్పుకోండి. కలిగి తిప్పుకున్న తర్వాత దీనిలోకి చూసారా, కొంచెం అంటే కొంచెమే ఉంది నా దగ్గర కర్రీ. ఆ కర్రీని ఒక 4 పీసెస్ అనమాట, వాటిని యాడ్ చేశాను. ఆ బౌల్లో మసాలా ఉండుంటుంది కదా, అందుకని దానిలోనే వాటర్ పోసి దాన్ని శుభ్రంగా కడిగి, మంచినీళ్ళని కడిగేసి మంచినీళ్ళతోని ఇలా పోసేసాను అనమాట. ఆ నీళ్ళు ఇంకా వేరే నీళ్ళు పోయకుండా ఆ వాటర్ ఇలా అలా పోసుకొని కంప్లీట్గా పోసేసి ఒక్కసారి కలిపి తిప్పుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టి ఎంత ఇన్స్టెంట్గా అయిపోతుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టి అవన్నీ హెల్తీ అయిపోతాయి కదా, ఇలా చేస్తే కర్రీ చేసినట్టే ఉంటుంది. ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ రానిద్దాం. 3 విజిల్స్ వచ్చాక తీసేసి చూసారా ఎంత చక్కగా ఎమ్మీ ఎమ్మీగా మిగిలిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉన్న చికెన్ తోటి ఇలా కుర్మా, ఇది బంగాళాదుంప చికెన్ కుర్మా రెడీ అయిపోయింది. ఈవినింగ్ చపాతీలోకి కర్రీ రెడీ కదా, చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక్క స్పూను కొబ్బరి పొడి వేద్దాం. ఏమైనా ఎక్కువ వాటర్ ఏదైనా ఉంటే, ఎక్సెస్ ఉంటే పీల్ చేసి టేస్టీ చేస్తుంది. లాస్ట్గా కొత్తిమీరని డెకరేట్ చేసుకుంటే curry ready. Thank you for watching my channel. Thank you.